Welcome back to my rasoolagriculture YouTube channel. మీరు చూస్తున్నటువంటి మొక్కలు క్యాజురైనా ఈక్విస్టిఫోలియా అనే రకానికి సంబంధించిన sarvi మొక్కలు. ఇవి ప్రధానంగా శ్రీగంధం మొక్కలకు సపోర్టు ప్లాంట్గా పనిచేస్తాయి. అంటే పర్మనెంట్ హోస్టుగా పనిచేసి శ్రీగంధం బతికినన్ని నాళ్ళు ఇవి కూడా బతికి చక్కగా పోషకాలను అందించి శ్రీగంధం యొక్క ఆరోగ్యానికి ఇవి చక్కగా దోహదపడతాయి. సంవత్సరం నుండి 5 సంవత్సరాల వయసు గల శ్రీగంధం మొక్కలు ఉన్నటువంటి రైతు సోదరులు ఇప్పటి వరకు పర్మనెంట్ హోస్టుగా నాటుకోకుండా ఉండి ఉంటే ఈ sarvi మొక్కలను పర్మనెంట్ హోస్టుగా నాటుకొని మీ శ్రీగంధం మొక్కలు చక్కగా పెరగడానికి ఇవి సహకరిస్తాయి. కాబట్టి మీరు వీటిని తప్పనిసరిగా పర్మనెంట్ హోస్టుగా నాటుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇవి 3 అడుగుల నుండి 5 అడుగుల హైట్ వరకు ఉన్నాయి కాబట్టి ఇవి సంవత్సరం నుండి 5 సంవత్సరాల శ్రీగంధం మొక్కలకు కూడా పర్మనెంట్ హోస్టుగా పనిచేస్తాయి.